ప్రతిరోజు ఉదయం లేచి జీవితానికి ఎదురు నిలబడటం ఒక యుద్ధమే. మనము నవ్వుతున్నా మనసులో గాయం ఉంటుంది. మనము మాట్లాడుతున్నా గుండెల్లో నిశ్శబ్దం ఉంటుంది. ప్రపంచానికి కనిపించేది మన ముఖం మాత్రమే. కాని ప్రపంచం అర్థం చేసుకోలేని బాధ మన మనసు లోపలే దాగి ఉంటుంది. కొన్ని రోజులు అంత కఠినంగా ఉంటాయి. చదివితే అర్థం కాకుండా, పనికెళ్ళినా ఫలితం లేకుండా, స్నేహితులు అర్థం చేసుకోకుండా, కుటుంబం నమ్మకంగా మాట్లాడకుండా, మనలో మనం ప్రశ్నించుకుంటాం, నేను నిజంగా బలహీనమేనా? కాదు. బలహీనులు ప్రశ్నలు వేయరు, వారికి ధైర్యం ఉండదు. ప్రశ్నలు వేసేవాళ్లు బలవంతులు అవటానికి పుట్టినవాళ్లు. ఒక విషయం గమనించు, అనుమానం వచ్చిందంటే అది ఓటమి సంకేతం కాదు, అది నీ జీవితంలో పెద్ద మార్పు రాబోతోందనని సంకేతం. దారి తప్పిపోయినట్టు అనిపించినా నీవు నడుస్తున్నావన్నమాట. ఎదురుగాలులు గట్టిగా వేస్తున్నాయంటే నీవు ముందుకు వెళ్తున్నావన్నమాట. ప్రతి గొప్ప మనిషి కథ ఇలా మొదలవుతుంది, ఒక చిన్న సందేహంతో. ప్రపంచంలోని ప్రతి విజేత ఏదో ఒకరోజు సరిగ్గా నువ్వు ఉన్న చోటే నిలబడ్డాడు. అతడు అయోమయం పడ్డాడు, అతడు భయపడ్డాడు, అతడు ఒంటరిగా అనిపించుకున్నాడు. కాని ఒక నిర్ణయం అతని కథను మార్చింది. నేను వదిలిపెట్టను. మనసు బలంగా ఉండాలి అంటే జీవితం నీకు సపోర్ట్ చేయాలి అనుకోవద్దు. జీవితం నిన్ను పడగొడుతూనే ఉంటుంది. కాని నువ్వు మళ్ళీ లేస్తే అప్పుడే రియల్ పవర్ కనిపిస్తుంది. ఒకసారి కూలిపోయే గోడ కూడా మరొకసారి అదే వేళ్ల బలంతో కట్టవచ్చు. మానవుడు కూడా అలానే. నీకు ఎన్నిసార్లు విఫలమయ్యావో జగత్తు మర్చిపోతుంది. నీకు ఒకసారి విజయం వస్తే చాలు. నేను, నువ్వు, మన అందరం భవిష్యత్తు గురించి చాలా భయపడుతుంటాం. కాని గమనించావా? చుట్టూ ఉన్నవాళ్లు నీ వైఫల్యాన్ని మాత్రమే గుర్తుంచుకుంటారు. ఫలితాన్ని చూసి మాత్రం క్యూలో నిలుస్తారు. అందుకే వాళ్ళు చెప్పే మాటల కన్నా నీ హృదయం చెప్పేదే విను. నీ జీవితాన్ని మార్చేది ఎవరో కాదు, నువ్వే. నీ గుండె లోపల దాగి ఉన్న అసలు శక్తి పరిస్థితులు కఠినంగా ఉన్నప్పుడు బయటకు వస్తుంది. ఒకసారి ఆ శక్తిని ఫీల్ చేస్తే నువ్వు నిన్ను ఆపలేవు, ప్రపంచం నిన్ను ఆపలేడు.
జీవితానికి ఒక రూలుంది. ఈజీ రోడ్డులు ఎక్కడికీ తీసుకెళ్లవు. కఠినమైన రోడ్డులే సరైన గమ్యానికి తీసుకెళ్తాయి. నీ బాధ, నీ నిశ్శబ్దం, నీ వైఫల్యం, ఇవి శాపాలు కావు. ఇవి నీ భవిష్యత్తుని గెలవడానికి నీకు ఇచ్చిన పాఠాలు. నువ్వు పడిపోయిన చోటే మళ్ళీ నిలబడాలి. నువ్వు ఓడిపోయిన చోటే నువ్వు గెలవాలి. అదే నీకు వచ్చే నిజమైన సంతోషం. జీవితం నిన్ను ఎన్నిసార్లు పడగొట్టినా నువ్వు లేచే ధైర్యాన్ని మాత్రం అది తీసుకోలేదు. అది నీ హక్కు, నీ శక్తి, నీ ఆత్మ. నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, మద్దతు లేకపోవచ్చు, నీకు అవకాశం లేకపోవచ్చు. కాని ఒక విషయం మాత్రముంది: నీలో నువ్వు నమ్మకం కలిగి ఉండడం. ఆ నమ్మకముంటే నీ ప్రయాణం ఎవరూ ఆపలేరు. జీవితం నిన్ను పరీక్షిస్తుంది, కాని నిన్ను నాశనం చేయడానికి కాదు, నీకున్న శక్తిని నువ్వే గుర్తించడానికి. మరువొద్దు, నీ కథ ఇంకా అయిపోలేదు. ఇది కేవలం ఒక అధ్యాయం మాత్రమే. నీ జీవితంలో అత్యంత శక్తివంతమైప్పుడే మొదలవుతుంది. ఎవరు నిన్ను నమ్మకపోయినా నువ్వు నిన్ను నమ్మ.